ఎలాగైనా Jagan పర్యటన అడ్డుకోవాలి. ఆ అడ్డుకునే విషయంలో ఖచ్చితంగా జనాల్ని చంపేస్తారా Jagan వచ్చి, Jagan పర్యటనలు చేసి జనాల్ని చంపేయడానికైనా, వీళ్ళని చంపేసి మళ్ళీ వీళ్ళనే పరామర్శించడానికి మళ్ళీ Jagan వెళ్తారా, ఇలాంటి ప్రచారాలు స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు తాజాగా మంత్రి అనగాని ఇవే కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించడానికే మాజీ సీఎం వైఎస్ Jagan పర్యటనలు చేపడుతున్నారంటూ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ధ్వజమెత్తారట. ప్రతిపక్షం పర్యటనల పేరుతో ప్రజల ప్రాణాలు తీస్తుంది అని ఆయన ఆరోపించారు. మామిడి రైతులకు అన్యాయం జరుగుతుందని Jagan గగ్గోలు పెడుతున్నారని, అయితే గతంలో అయినా ఇప్పుడైనా రాష్ట్రంలో మామిడి రైతును ఆదుకున్నది తమ ప్రభుత్వమే అని చెప్పుకొచ్చారట. అంటే నిజంగా మామిడి రైతుకు అన్యాయం జరగకపోతే ఈ ప్రభుత్వం ఆదుకుంటే ఇక Jagan పర్యటన ఎందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు అక్కడ. కాకపోతే ఇమీడియట్గా Jagan పర్యటన ఉందని తెలిసి అప్పటికప్పుడు కేంద్రానికి లేఖ రాసి అప్పటికప్పుడు 132 కోట్లు కావాలి మార్కెటింగ్ ఫండ్ తరపున వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి కేంద్రాన్ని అడగడం, అలాగే కొన్ని సంస్థలను ఇమీడియట్గా ఆ మామిడి తోతాపూరి మామిడికాయలు కొనుక్కోవాలని చెప్పడం, 4 రూపాయలు మేము ఇస్తాం మొత్తం 12 రూపాయలకు తీసుకోండి అని చెప్పడం, ఇవన్నీ హడావుడిగా జరుగుతున్న చర్యలు కాదా అనేది వైసీపీ నేతలు వేస్తున్న ప్రశ్న. సో అందుకు Jagan అయితే పరామర్శకైతే వెళ్తారు. వెళ్తే తప్పేంటి? ఒకవేళ నిజంగా వీళ్ళు అనుకున్నట్టు మామిడి రైతుకి ఏ అన్యాయం జరగకపోతే రైతులే చెప్తారు అక్కడ, మాకంతే బాగానే ఉంది, ప్రభుత్వం అద్భుతంగా చూసుకుంది అనేది. లేదు అంటే వాళ్ళకి జరిగిన అన్యాయం చెప్తారు. దానికి ప్రతిపక్ష నాయకుడిగా వినాలి, వింటారు, వెళ్తారు. ఆయన అడ్డుకునే హక్కు, వెళ్ళొద్దు అనే హక్కు ఎవరికి ఉంటుంది? ఇప్పుడు ఇదే వైసీపీ నాయకులు రేజ్ చేస్తున్న ప్రశ్న.